హలో, ఈరోజు ఒక గెట్ రెడీ విత్ మీ చేసేద్దాం. ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాను. సో ఆ ఫంక్షన్ కోసం ఈ బ్లౌజ్ వేసుకొని ఈ శారీతో పైరప్ చేసుకుంటున్నాను. సో let's get ఇలా శారీ అయితే కట్టేసుకుంటున్నాను. It's so ఇంకా ఫేస్ త్వరగా రెడీ అయిపోవాలి. పద పద వెళ్దాం ఇంకా. రెడీ అయ్యి రెడీ అయ్యావు కదా ఇంకా నువ్వు. ఎంత రెడీ అయినా జ్యువెలరీ, బొట్టు, కుంకుమ ఆడపిల్లకి అందం. సో ఎలా ఉన్నాను నేను? బాగున్నానా? This is my get ready with me. Bye bye, time అవుతుంది ఫంక్షన్కి. నేనైతే ఇలా ఒక సిల్క్ శారీతో పేరప్ చేసుకొని రెడీ అయిపోయాను. సో ఇంకా నేను ఒక సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తున్నాను అనమాట. అండ్ పాపను తీసుకురాలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది, మళ్ళీ అది ఏడుస్తుంది కదా నిద్ర వస్తే అని చెప్పేసి వాళ్ళ డాడీ దగ్గరే వదిలేసి వెళ్ళాను. సో సత్యనారాయణ స్వామి చాలా పవర్ఫుల్. మీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా నిష్టగా చేయండి, నిజంగా నెరవేరుతుంది అనమాట. చాలా పవర్ఫుల్ అని చెప్పాలి. అండ్ ఈ స్వామి చాలా బాగా చేశారు ఈ వ్రతం అనేది. ఎంతైనా బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఫ్లవర్స్ భలే దొరుకుతాయి కదా. చూసారా ఎంత బాగుంది కదా డెకరేషన్ అయితే, చాలా బాగుంది.
సో మీరు కూడా సత్యనారాయణ స్వామిని దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. సో మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Keep watching guys, keep supporting me. Thank you for everything. Thank you so much. Have a good day. ఇంకా మీ ముందుకు మంచి వీడియోస్తో వస్తాను. Bye bye, take care.